హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఇది నిన్నటి వీడియో అండి. ఆగస్టు 19th మా అమ్మాయి బర్త్డే. రక్షాబంధన్ కూడా వచ్చింది కదండి. ఇక్కడ మా పిల్లలు వాళ్ళ పెదనాన్న పిల్లలకి రాఖీలు కడుతున్నారండి. మాకు ఇద్దరే అండి అమ్మాయిలు, మా పెద్ద బావ గారికి ముగ్గురు అబ్బాయిలు. ప్రతి ఇయర్ ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటారండి పిల్లలు. పొరపాటున చేసుకోకపోతే మా చిన్నదానికి చాలా ఫీలింగ్ అండి. అయినా ఆ ఫీలింగ్ వాళ్ళ పెద్దమ్మ రానియదండి. ప్రతి ఇయర్ పిల్లల్ని పంపిస్తారు, చెల్లెల దగ్గరికి వెళ్ళి రాఖీలు కట్టించురండి అని పంపిస్తారండి. ఈసారి బర్త్డే కూడా వచ్చింది కదా, ఇంకా హ్యాపీ అన్నమాట. ఇద్దరు పెద్ద అబ్బాయిలు, ఒకడు వచ్చేసి మా ఇద్దరు పిల్లల కంటే చిన్నోడండి. ఇలా రాఖీలు కట్టేశారండి ఫస్ట్, తర్వాతే కేక్ కటింగ్కి వెళ్ళారు. మా పెద్ద అమ్మాయి పేరండి అప్సర్ బాను. కేక్ కట్ చేయడం స్టార్ట్ చేశారండి. ప్రతి ఇయర్ ఉన్నంతలో పిల్లలకి ఇలా కేక్ కట్ చేయిస్తానండి ఇద్దరికి. ఎందుకంటే నాకు పిల్లలు చాలా లేట్ అండి. అప్పుడు నేను చాలా బాధపడ్డాను. అంటే నాకు పిల్లలు ఉంటే ఇలా ఎవరైనా బర్త్డే పిలిచారనుకోండి చాలా బాధ వేసేది. అంటే నాకు కూడా ఉండింటే నేను ఏదో కట్ చేసుకుంటే కదా కేక్ అది ఇది అనేసి. తర్వాత ఇచ్చారండి భగవంతుడు, అది నిలబెట్టుకోవాలి కదండి. మరి ప్రతి ఇయర్ ఉన్నంతలో వాళ్ళ ఫ్రెండ్స్ని పిలుచుకుంటారండి, చుట్టుపక్కల పిల్లలు వస్తారు, ఇలా కేక్ కట్ చేస్తామండి. ఏదైనా ఉన్నంతలో పిల్లలకి మంచిగా మంచి మెమరబుల్ ఇవ్వాలనుకుంటానండి. ఇది ఒక 10 ఇయర్స్ తర్వాత కానీ ఎప్పుడన్నా కానీ వాళ్ళు తలుచుకుంటే వాళ్ళ పెదవుల పైన చిరునవ్వు రావాలండి. కోట్లు ఇస్తామా ఇవి కాదండి, ఉన్నంతలో. అందుకని ఇలా ప్రతి ఇయర్ చేస్తానండి ఇద్దరికి. ఏముందండి, 1000 2000తో పిల్లలు హ్యాపీగా ఉంటారంటే ఇయర్కి ఒక్కసారి తప్పు లేదనిపిస్తుందండి. ఇలా అంతా మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ తోటి, వాళ్ళ పెదనాన్న పెద్దమ్మ అందరితోటి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుందండి ఈరోజు. రక్షాబంధన్ ప్లస్ బర్త్డే చాలా హ్యాపీ ఫీల్ అయింది మా పెద్దమ్మాయి. ఇక్కడ అందరూ కెమెరామ్యాన్లు అయిపోయారండి. వీళ్ళంతా మా అమ్మాయి క్లాస్మేట్స్ అండి పిల్లలు. తర్వాత ఇలా కేక్ అంతా అయిపోయిన తర్వాత భోజనాలు చేశారండి. ఈరోజు నేనైతే పలావు, చికెను, వంకాయ, గోంగూర, పెరుగు పచ్చడి చేశానండి. దాల్చారు చేసేటప్పటికి ఇంకా టైం లేదండి, ఒకదానికే చాలా టైం అయిపోయింది. తర్వాత మా అమ్మాయి ఫ్రెండ్స్ అందరూ ఇలా భోజనం చేశారు. తర్వాత మేమందరం అండి.
మా చెల్లెలి పిల్లలు, మా పెద్ద బావగారి పిల్లలు, మా చెల్లెలు అంటే మా పిన్నమ్మ బిడ్డ అండి. వీళ్ళందరూ కలిసి ఇలా చూడండి. వీళ్ళంతా మీకు తెలుసు కదండి, యూట్యూబ్ స్టార్స్. అందరూ హాయ్ చెప్తున్నారు చూడండి మీకు. వీళ్ళు నాతో పాటు యూట్యూబ్లో షార్ట్లలో కనిపిస్తుంటారండి. వీళ్ళు సపరేట్ కూర్చొని భోంచేస్తున్నారు. అందరితో అందరూ వదిలేసి వచ్చి సపరేట్ కూర్చున్నారు. మొత్తానికి ఈరోజు మా పాప చాలా హ్యాపీ అండి. Rakshabahandan అండి నిన్న. మీ అన్న వాళ్ళందరికీ రక్ష కట్టేశారా అండి రాఖీలు? ఎలా జరుపుకున్నారు? వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టిన నోటిఫికేషన్ మీకు ముందుగా వస్తాయి. మీరు చూసి నాకు సపోర్ట్ చేయొచ్చండి. Thanks for watching.